గత కొన్ని వీడియోల నుండి టెట్ మరియు DSC paper 1, paper 2కు సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ను ప్రాక్టీస్ చేస్తూ వస్తున్నాము. ఈరోజు మనము సోషల్ సబ్జెక్టుకు సంబంధించి భాష, లిపి, గొప్ప గ్రంథాలు అనేటువంటి లెసన్ మీద ప్రాక్టీస్ బిట్స్ను ప్రాక్టీస్ చేయబోతున్నాము. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా చేసుకోగలరు. ఈ భూ ప్రపంచంలో డ్యాష్ను ఉపయోగించేది ఒక మనుషులు మాత్రమే. భాష, తెలివి, నోరు, సమయం. భాష. తరతరాలుగా పెద్దలు తమ పిల్లలకు డ్యాష్ అందించడానికి భాష తోడ్పడుతూనే ఉంది. ఆస్తిని, సమాచారాన్ని, హక్కులను, బాధ్యతలను. సమాచారాన్ని. తెలుగు డ్యాష్ మూల భాష నుండి వచ్చింది. Indo Aryan, Indo Tibetan, Dravida, Indo Burman. Dravida. మనం భాషను డ్యాష్ ద్వారా చదువుతాం. పుస్తకం, కథ, కావ్యం, లిపి. లిపి. మొదట్లో అక్షరాలకు బదులు డ్యాష్ను ఉపయోగించి రాసేవారు. బొమ్మలను, సంజ్ఞలను, అంకెలను, మాటలను. బొమ్మలను. అశోకుడు ఎక్కువగా ఉపయోగించినది డ్యాష్ లిపి. దేవనాగరి, బ్రహ్మి, తమిళ, తెలుగు. బ్రహ్మి. కొంతమంది డ్యాష్ మీద గీస్తూ రాసేవారు. ఆకులు, కాగితాలు, కుండలు, పాత్రలు. కుండలు. బూర్జ వృక్షాలు డ్యాష్ ప్రాంతంలో దొరుకుతాయి. నల్లమల, ఎర్రమల, ఆరావళి, హిమాలయాలు. హిమాలయాలు. వేదాలు మొదట డ్యాష్ రూపంలో ఉండేవి. మౌఖిక, రాతప్రతుల, శిలాశాసనాలు, రాగి శాసనాలు.
మౌఖిక. రామాయణ మహాభారతాలు డ్యాష్ పురాణాలు, ఇతిహాసాలు, కథలు, వేదాలు. ఇతిహాసాలు. కౌరవ పాండవులు డ్యాష్ మిత్రులు, తండ్రి తనయులు, దాయాదులు, విదేశీయులు. దాయాదులు. ఈ బిట్స్ అన్నీ కూడా 6th class social సబ్జెక్టుకు సంబంధించినవి. సంగమ వాజ్మయం ఈ ప్రాంతంలోనిది. తెలుగు, ఒరియా, మలయాళ, తమిళ. తమిళ భాషను ఉపయోగించే సందర్భాలు: పనులను క్రమపద్ధతిలో జరపడానికి, ఇతరుల దృష్టిని మన వైపు తిప్పుకోవడానికి, కొత్త విషయాలు సృష్టించడానికి, పైవన్నీ. పైవన్నీ. ఈ ప్రజల మధ్య భాష అభివృద్ధి చెందింది. సహజీవనం చేసే వారి మధ్య, సహనాన్ని కలిగి ఉన్న వారి మధ్య, సమానత సృష్టించిన వారి మధ్య, ఏదీ కాదు. సహజీవనం చేసేవారి మధ్య. ద్రావిడ భాషకు చెందిన భాషలు తెలుగు, తమిళం, కన్నడ, మలయాళ, గోండు, పైవన్నీ. పైవన్నీ. ఇండో ఆర్యన్ భాష కుటుంబం నుండి వచ్చిన భాషలు సంస్కృతం, హిందీ, మరాఠీ, బెంగాలీ, పైవన్నీ. పైవన్నీ. A, B, C, D, E, F అనేవి ఏ లిపి? దేవనాగరి లిపి, రోమన్ లిపి, అరబిక్ లిపి, తెలుగు లిపి. రోమన్ లిపి. ఆ, ఆ, ఈ, ఈ అనేవి ఏ లిపి? రోమన్, అరబిక్, దేవనాగరి, తెలుగు. దేవనాగరి. బొమ్మల లిపిని వేసినది సింధు ప్రజలు, అరబిక్ ప్రజలు, రోమన్ ప్రజలు, గ్రీకు ప్రజలు.
సింధు ప్రజలు. ప్రస్తుతం భారతదేశంలో వాడుతున్న అనేక లిపులకు మూలం బ్రహ్మి లిపి, దేవనాగరి లిపి, తెలుగు లిపి, తమిళ లిపి. బ్రహ్మి లిపి. బ్రహ్మి లిపిలోని శిలాశాసనాల్లో ఇది ఒకటి. భట్టిప్రోలు, మందడం, శ్రీశైలం, త్రిపురాంతకం. భట్టిప్రోలు. ఉత్తర భారతదేశంలో హిమాలయాల్లో పెరిగే ఈ పత్రాలనే చెట్లు బెరడు పొరలను కాగితంలాగా ఉపయోగించి రాసేవారు. తావ్రా, బూర్జా, దేవదారు, జిట్టేగి. బూర్జా. వేదాలు ప్రారంభంలో ఈ రకంగా బోధించబడ్డాయి: లిఖిత, మౌఖిక, పై రెండు విధాలుగా, ఏదీ కాదు. మౌఖిక. భారతదేశానికి చెందిన ముఖ్యమైన ఇతిహాసాలు రామాయణం, మహాభారతం, పై రెండు, ఏవీ కావు. పై రెండు. ఆది కావ్యంగా పేరుగాంచినది రామాయణం, మహాభారతం, వేదాలు, వేదాంగాలు. రామాయణం. విభిన్న మనస్తత్వాలు కలిగిన దాయాదుల మధ్య ఏర్పడిన ఘర్షణను వివరించేది రామాయణం, మహాభారతం, వేదాలు, వేదాంగాలు. మహాభారతం. మహాభారతాన్ని సంస్కృతంలో వ్రాసినది వాల్మీకి, వ్యాసుడు, పతంజలి, చరకుడు. వ్యాసుడు. రామాయణాన్ని వ్రాసినది వాల్మీకి, వ్యాసుడు, భరతుడు, పోతన. వాల్మీకి. ఇవి ఈ లెసన్కు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా చేసుకోగలరు. అదేవిధంగా మా వీడియోను లైక్ చేయగలరు.